ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, లూకా సువార్త 9వ అధ్యాయము 29వ వచనములో తర్వాత ఆయన యొక్క ముఖము మార్పు చెందెను. చూడండి, ఆయన యొక్క ముఖ రూపము మార్పు చెందింది. మత్తయి సువార్త 17వ అధ్యాయం 2వ వచనంలో ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించిందని అక్కడ మత్తయి సువార్త చెప్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు యొక్క ముఖము సూర్యుని వలె ప్రకాశించింది. ఆయన యొక్క ముఖము మార్పు చెందింది. సహజంగా క్రీస్తు ప్రభు దేవుడు, దేవుని యొక్క కుమారుడు. ఆయన రూపాంతరం చెందనవసరం లేదు, వారి ఎదుట ప్రకాశింపనవసరం లేదు. దేవుడే కనుక ఎప్పుడు ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశిస్తూనే ఉంటుంది. ఏ విధంగా ప్రకాశించిందని మనం ధ్యానించాలి. చూడు, 29వ వచనం మొదటిలో, ఆయన ప్రార్థన చేయుచుండగా యేసు ముఖ రూపము మార్పు చెందింది. Praise the Lord, praise the Lord. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రభు ప్రార్థనలో గడపడం ద్వారా, తన తండ్రి సన్నిధిలో గడపడం ద్వారా ఆయన అనునిత్యము తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి, తండ్రితో ముఖాముఖిగా మాట్లాడుకోవటానికి, తండ్రితో తన యొక్క జీవితాన్ని పంచుకోవటానికి, తండ్రితో తన జీవితంలో జరిగిన ప్రతి ఒక్క విషయాన్ని ఆయనతో ముచ్చటించుకోవటానికి గంటలు గంటలు, రోజులు రోజులు ఎడారి ప్రదేశము, నిర్జన ప్రదేశము, ఇక ఏదైనా సరే ఒంటరిగా ఒక పిచ్చివాడిలాగా వెళ్తూ ఉండేవాడు ప్రార్థన చేయటానికి. చూడండి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రార్థనలో మన యొక్క ముఖాలు, మన యొక్క ఏమవ్వాలి? సూర్యుని వలె ప్రకాశించాలి. ఇక్కడ ప్రభు యొక్క ఆయన యొక్క ముఖము ఏ విధంగా మార్పు చెందిందో మనము కూడా ప్రార్థనలో గడిపితే మనము కూడా మన యొక్క ముఖాలు సూర్యుని వలె ప్రకాశిస్తాయని దేవుని వాక్యం చెప్తుంది. ప్రార్థనలో గడపాలి. కుటుంబ ప్రార్థన, సంఘ ప్రార్థన, వ్యక్తిగతమైనటువంటి ప్రార్థన చాలా ముఖ్యమైనటువంటిది. నువ్వు వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తావా, నీ యొక్క ముఖము ప్రకాశిస్తూ ఉంది. నీలో నీ యొక్క అనేకమైనటువంటి వ్యసనాలు, అనేకమైనటువంటి సైతాన్ యొక్క శోధనలు, నీ జీవితంలో ఎదురయ్యేటువంటి ఏ విధమైనటువంటి సునామీలనైనా సునాయాసముగా నువ్వు ఎదుర్కోగలుగుతావంటే అది కేవలము ప్రార్థన ద్వారా అని ఈరోజు మనం తెలుసుకోవాలి. ప్రార్థనలో బలము ఉన్నది, ప్రార్థనలో శక్తి ఉన్నది. చూడండి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మోషే ప్రవక్త దేవుని సన్నిధిలో 40 రోజులు 40 రాత్రులు ఆ కొండ మీద గడిపినప్పుడు, ప్రార్థన చేసి వచ్చినప్పుడు ఆయన ముఖము ప్రకాశించిందని నిర్గమకాండము 34వ అధ్యాయము 29వ వచనములో మనం చూస్తాం. మరి మన జీవితాలు ప్రకాశించాలంటే తప్పనిసరిగా మనం ఏం చేయాలి? ఏం చేయాలి? ప్రార్థించాలి, బైబిల్ వాక్యాన్ని పఠించాలి. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. Praise the Lord. దేవుని సన్నిధిలో తప్పనిసరిగా మనం కూర్చోవాలి. దేవుని సన్నిధిలో తప్పనిసరిగా మన సమయాన్ని గడపాలి. మన జీవితం ప్రకాశించాలంటే మన యొక్క అనేకమైనటువంటి ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, సైతాన్ యొక్క శోధనలు మన నుండి వెలుతొలగాలంటే మనము దేవుని సన్నిధిలో కూర్చో. మరి అటువంటి సత్యాన్ని ఈరోజు ఈ యొక్క దివ్య రూపధారణ ద్వారా మనం తెలుసుకున్నాం. రెండవది, ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, లూకా సువార్త 9వ అధ్యాయము 29వ వచనములో చివరి, ఆయన వస్త్రములు తెల్లగా ప్రకాశించెను. మార్కు సువార్త 9వ అధ్యాయము 3వ వచనములో ఎవరు చలువ చేయనంతగా తెల్లగా మారావి, ప్రకాశించాయని మార్కు సువార్తికుడు చెప్తూ ఉన్నాడు. చాలు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆయన వస్త్రములు వెలుగువలే ప్రకాశించెను. ఎవరి ఎదుట వెలుగువలే ప్రకాశించింది? Thank you, praise the Lord. ఎవరి ఎదుట ఈయన యొక్క దుస్తులు తెల్లగా ప్రకాశించాయి? శిష్యుల ఎదుట. Praise the Lord, praise the Lord. శిష్యుల ఎదుట ఆయన వస్త్రములు తెల్లగా ప్రకాశించాయి. మరి మన యొక్క జీవిత వ్యక్తిత్వాన్ని బట్టి మన సంఘస్థులకు, మన ఇరుగు పొరుగు వారికి మన యొక్క వ్యక్తిత్వం ప్రకాశింపబడుతుంది. నువ్వు మంచిగా ఉంటే, నువ్వు మంచిగా మాట్లాడితే, సమాధానంగా ఉంటే, నువ్వు సఖ్యతగా ఉంటే, నువ్వు అన్యోన్యంగా ఇతరులను పలకరిస్తే నీ యొక్క వ్యక్తిత్వం ఏమవుతుంది?
ఏ విధంగా? క్రీస్తు ప్రభు యొక్క ఆయన యొక్క వస్త్రాలు ఏ విధంగా తెలుపుగా తెల్లగా ప్రకాశించిందో మన యొక్క వ్యక్తిత్వం ఇతరుల ఎదుట ప్రకాశింపబడుతుంది. అది గమనించండి. తెల్లనికి దాని యొక్క సూచన ఏమిటి? తెల్ల వస్త్రాలకి దాని యొక్క అర్థం ఏమిటి? పరిశుద్ధాత్మ, పవిత్రత, నీతిగా నిజాయితీగా ఉండటానికి చిహ్నమైనటువంటిది ఈ పవిత్ర ఉన్నటువంటి వస్త్రాలు. నువ్వు ఇతరులతో చెడ్డగా మాట్లాడితే నీ వ్యక్తిత్వం నల్లగా ప్రకాశిస్తుంది. నువ్వు ఏ విధంగా ఉంటే ఆ విధంగా. ఒకసారి కొంతమంది పిల్లల్ని పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లు కానీ తీసుకెళ్ళినప్పుడు కొంతమంది మీ పిల్లల్ని చూసి, అబ్బబ్బా ఏం పిల్లలయ్యా, ఎంత సాంప్రదాయం, ఎంత గౌరవంగా పెంచారు మీ పిల్లల్ని, ఎంత మంచివాడు, ఎంత వినయంగా ఉన్నారు, ఎంత సౌమ్యులు అని చాలామంది చెప్తూ ఉంటారు. అప్పుడు మీ యొక్క పెంపకము సంఘం ఎదుట ఏమవుతుంది? ప్రకాశిస్తుంది. అదే దేవుని యందు భయభక్తులు లేకోకుండా ఇష్ట రాజ్యంగా పెంచేస్తే ఏమంటుంది సంఘం? ఏమంటుంది? ఎటువంటి పెంపకం? మరి ఏ విధంగా మనం ప్రకాశిస్తున్నామో మనమందరము ఆలోచించాలి. ప్రియమైనటువంటి సహోదరుల, మన యొక్క వ్యక్తిగతము సంఘంలో ఏ విధంగా ప్రకాశిస్తూ ఉంది? నా గురించి సంఘం ఏమనుకుంటూ ఉంది? నేను ఏ విధంగా జీవిస్తూ ఉన్నాను? నీతి నిజాయితీగా జీవిస్తూ ఉన్నానా? సఖ్యతగా జీవిస్తూ ఉన్నానా? సమాధానంగా జీవిస్తూ ఉన్నానా? ఇతరులతో సమైక్యంగా జీవిస్తూ ఉన్నానా? అప్పుడు మన యొక్క వ్యక్తిత్వం ప్రకాశిస్తుంది. అందుకనే ప్రభు చెప్తూ ఉన్నాడు మత్తయి సువార్త 5వ అధ్యాయం 13వ వచనంలో, మీరు ఉప్పు వలె ఉన్నారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 13వ వచనం, మీరు భూమికి ఉప్పు వలె ఉన్నారు. ఉప్పు తన ఉప్పదనము కోల్పోయిన ఎడల దాని ప్రయోజనం ఏమి? ఏమనుందా? మన యొక్క సంఘంలో మన వ్యక్తిత్వం, మన బిడ్డలకు భయభక్తులు లేకపోతే, దేవుడంటే భయభక్తులు లేకపోతే, క్రమశిక్షణ లేకపోతే, గౌరవం లేకపోతే ఏం ఉపయోగం? ప్రియమైనటువంటి సహోదరులారా, ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. నేను మారాలి, నా సంఘం మారాలి, నా కుటుంబం మారాలి.
మన యొక్క ప్రదేశాలు మారాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, ఆ మార్పుని మనము కోరుకోవాలి. అదే ఈరోజు ప్రభు మనకందరికీ తెలియపరుస్తూ ఉన్నాడు ఈ దివ్య రూపధారణ ద్వారా. తన వస్త్రాలు ఏ విధంగా అయితే ప్రకాశించాయో, నా యొక్క జీవితం క్రీస్తు ప్రభుని వెంబడిస్తున్నటువంటి నేను నా యొక్క విశ్వాసాన్ని బట్టి, నేను నడిచేటువంటి నడకను బట్టి, నేను జీవించే జీవిత విధానాన్ని బట్టి నా యొక్క సంఘములో నా యేసయ్యను మహిమపరిచే విధంగా నేను జీవిస్తూ ఉండాలని ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలి. దానికి అనుగుణంగా అడుగులు వేయాలి. ప్రియమైనటువంటి సహోదరులారా.